శోభిత నాగచైతన్యల వివాహం ఎంతో ఘనంగా తెలుగు సాంప్రదాయ పద్ధతుల్లో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మన సాంప్రదాయాల్లో భాగంగా పెళ్లి తర్వాత కొత్త కోడలు ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఆమెతో పొయ్యంటించి వంట చేయిస్తారు. ఆ ప్రసాదాన్ని దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఆ ప్రసాదాన్ని అందిస్తారు. ఇది ఒక ఆనవాయితీగా జరుగుతుంది. అయితే మన అక్కినేని కుటుంబ పెద్ద కోడలుగా అయిన sobhita dulipala అక్కినేని ఇంట పాలు పొంగించినట్టుగా ఒక ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అలాగే నాగ చైతన్య, నాగార్జున గారు పక్కపక్కన కూర్చుని శోభిత గారు చేసిన వంటను తిన్నట్టుగా, బాగుంది అని చెప్పినట్టుగా కూడా ఆ ఫోటో వైరల్ అవుతుంది. అయితే శోభిత గారు నాగార్జున గారి ఇంట్లో నిజంగానే పాలు పొంగించి ఉంటారు. ఎందుకనంటే శోభిత గారు సాంప్రదాయాలన్నీ చక్కగా ఫాలో అవుతానని, తన వివాహం సాంప్రదాయ పద్ధతిలో జరగాలని కోరుకుంటున్నానని ఒక పాత ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. ఫోటో చూసిన నెటిజన్స్ మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్కలా స్పందిస్తున్నారు. ఈ ఫోటోని కొంతమంది ఫేక్ అంటున్నారు, మరి కొంతమంది ఈ కపుల్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.